ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఒక్కడైన కుమారుని ఇచ్చుటకు వెనుక తీయని దేవుడు. ఒక్కడైన కుమారుని ఇచ్చుటకు వెనుక తీయని దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు. అబ్రహాము లేచి దేవుడు అతనితో చెప్పిన చోటుకు వచ్చినప్పుడు అక్కడ బలిపీఠం కట్టాను. నీకొక్కడైన నీ కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు గనక నీవు దేవునికి భయపడవాడవని ఇందువలన నాకు కనబడుచున్నదని. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు అబ్రహాంతో చెప్పిన నీకు ఒక్కడైనా నీ కుమారుని అను మాటలు ఇక్కడ ముఖ్యమైనవి. ఆయన అబ్రహామును కోరినది గొప్ప అర్పణ. తండ్రి అయిన అబ్రహాము తన ప్రియుడును ఒక్కడై ఉన్న కుమారుని అర్పించవలసి వచ్చుట ఎంత గొప్ప త్యాగం అండి. ఇస్సాకు వాగ్దానం చేయబడిన కుమారును అతని సంతతి ద్వారా యుక్తకాలంన వాగ్దాన మెస్సియాకు ప్రభువును రక్షకుడైన క్రీస్తు ప్రభు రావాల్సిన చేత ఈ సమస్య రెండింతల చిక్కుగా ఉన్నాను. అబ్రహాం తన హృదయం ఈ విధంగా తర్కించుకొని చున్నాను, నా కుమారుడు ఇస్సాకు బ్రతికినలా వాడు మెస్సియాకు పూర్వీకుడగును. అయితే నేను వాని బలిగా అర్పించినలా ఏమి జరుగును? అర్పించి జరిగితే మెస్సియా ఉండడు. రాబో తరముల వారికి మెస్సియా ఉండవలసిన ఎడల నేను ఎలాగ వారిని బలి చేయగలను? ఈ రీతి ఈ రీతిగా తాను తర్కించుకుంటున్నాడు. నీకు ఒక్కడైనా నీ కుమారుగా నీవు ప్రేమించి ఇస్సాకును దహన బలిగా అర్పించమని ప్రియప్రభు చెప్పాడు. దేవుడు చెప్పిన దానిలో వ్యత్యాసం ఏమీ లేదని, ఆయన చెప్పినది చేయనిది ఒకదానికి ఒకటి చక్కగా సరిపడని తీర్మానించి తీర్మానించుకున్నాడు అబ్రహాము గారు. దేవుని ఆజ్ఞ ఎంత కష్టమైనదైనను దాని ప్రకారం చేయుటకు నిశ్చయించుకున్నాను. ఆ దేవుని ఆజ్ఞ ఎంత కష్టమైనదని దాని ప్రకారం చేయుటకు నిశ్చయించుకున్నాను. బలి అర్పించి నిమిత్తం ఇస్సాకును వెంట పెట్టుకుని పో బయలుదేరి అతని కట్టెల మోపు మీద ఉంచాను. వానిని నరుకుట కత్తి చేత పట్టుకున్నాను. అబ్రహాము తన హృదయం ఇస్సాకును బలిగా అర్పించాను. ఆ హృదయార్పణ దేవుడు నిజమైన అర్పణగా అంగీకరించాడు. అంతటా ఆయన చెప్పింది ఏంటి? ఆ చిన్నవాని మీద నీ చెయ్యి వేయకము, అతన్ని ఏమీ చేయకము, నీకొక్కడైనా నీ కుమారుని నాకు వినిదీయలేదు గనక, అయ్యా వినిదీయలేదు గనక నీవు దేవునికి భయపడేవాడవని ఇందుమూలన నాకు కనబడుచున్నదని. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, దేవుడు చెప్పింది నువ్వు చేస్తున్నావా? దేవుడు చెప్పినది నువ్వు చేసినట్లయితే ఆ అక్కడే ఆ దేవుని ఆశీర్వాదాలు ఉన్నాయి. తన కుమారుని ఇచ్చుటకు ఏమాత్రం కూడా వెనుక తీయలేదు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా తన ఏకైక కుమారుని మన కోసం, తన అద్వితీయ కుమారుని మన కోసం ఇవ్వడానికి ఏమాత్రం కూడా విధి వెనుక తీయలేదు. హెబ్రీయులు రాసిన ప్రతి గ్రంథకర్త అబ్రహాం తన కుమారుని బలిగా మరి చంపిన దేవుడు వాని బ్రతిక బ్రతికించగలని తలంచినట్టు ఎంచుతున్నాడు. పాప పీడితులకు మానవ కోటి కొరకు తన అద్వితీయ కుమారుని అనుగ్రహించిన పరలోకపు తండ్రి చే చిత్తరు అబ్రహామునందు ఇక్కడ కనబడుతుంది. దేవునిని నమ్ముకునుట అబ్రహామునికి ఎంతో కష్టంగా ఉండెను. యోచించము దేవుని బిడ్డారా. పరలోకముందున మా తండ్రి ఇది ఎట్లుండునో కదా, దేవుని కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు విమోచకుడైన క్రీస్తు ప్రభువును కలిగి ఉండుట కలిగి ఉండటికి ఏమి అర్పించున్నాము? ఈ సంగతిని పూర్ణ హృదయము నమ్ముచడం కష్టంగా ఉన్నది. దేవుడారా, యోహాను సువార్త ఏడవ మూడో అధ్యాయం పదహారు వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఇది చాలా గొప్ప వింతైంది. దేవుని అబ్రహామును ప్రేమించాను. ఆయన అతని గల ప్రేమను బట్టి అతను తన కుమారుని బలిగానిచ్చాను. అట్టి ప్రేమకు దేవుడు తగినవాడే. మనకున్న దానిలో శ్రేష్టమైన దాన్ని, విలువగల దాన్ని ఆయనకి ఇచ్చుటకు ఇష్టపడినట్టు ప్రేమకు ఆయన తగినవాడే. ఆయనను మనం ప్రేమింపగల దానికంటే ఎక్కువగా ఎంత మాత్రం ప్రేమింపజాలము. దేవుని ప్రేమ ఎంతో వింతైంది, దాన్ని గ్రహించుకొనక జాలము. దేవుని బిడ్డ, మన ప్రభు ఎంతగా మనం ప్రేమిస్తున్నాడో చూసారా? ఆయన తన సొంత కుమారుని ఆ మరి ఇయ్యడానికి ప్రభు వెనుదీయలేదు. ఆయన ఈ లోకానికి వచ్చి మన కోసం శిలువలో బలైపోతే మనకు పరలోకం లేదు, రక్షణ లేదు, మన పాపములకు క్షమాపణ లేదు, మనకు దీవెనలు లేవు. కనుక ఆ రీతిగా ప్రభు వారు ఇచ్చుటకు ఏమాత్రం కూడా వెనుదీయలేదు. దేవుని బిడ్డ, నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వడానికి వెనుదీస్తున్నావా? దేవునికి ఇవ్వాల్సిన నీ తలాంతులను, నీ సమయాన్ని, నీ ధనాన్ని దేవునికి ఇవ్వడానికి వెనుదీస్తున్నావా? నేడే ప్రభు కోసం సమర్పించుకను. అబ్రహాము వంటి సమర్పణ కలిగి ఉందము. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. ఈ ఉదయకాల వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటూ సాయం చేయండి మా తండ్రి. ఈ వర్తమానంలో ప్రతిదినం కూడా వింటూ అనేకులు షేర్ చేస్తూ లైక్ చేస్తూ ఉన్నటువంటి మా ప్రియులందరినీ బహుగా దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను దీవించండి. మరి నాయన ఏ ఏ మరి హాస్పిటల్తో ఇంటెన్సివ్ కేర్లో ఏ సీరియస్ కండిషన్లో ఆయా వ్యాధులతో బాధపడుతున్న మా ప్రియుల్ని ప్రత్యేకంగా నీ గాయపడిన హస్తం నుంచి ఆయన స్వస్థత, ఆరోగ్యం విడుదల ఏసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలైతే నాయన సమస్యలతో, బాధలతో, నాయన ఆర్థిక ఇబ్బందులతో, మరి ఆయా పిల్లల వివాహాలు కాక జ్యో మరి ఆ యొక్క మా తండ్రి ఉద్యోగాలు లేక మరి ఎంత సతమతమవుతూ నెమ్మది లేకుండా కుటుంబాలు ఉన్నారు. అటువంటి కుటుంబాలను మీ అద్భుతం జరిగించుకోండి.
ఈ నాయన ఈ వారంలో ఒక ఆశ్చర్యకార్యం జరిగించుకొని వారి సమస్యల నుంచి, వ్యాధి బాధల నుంచి, అన్నిటి నుంచి విడుదల చేయండి. దేవానికి వందనాలు చెల్లించిన తండ్రి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు హెచ్చరించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.